హాయ్ అండి, నమస్తే అందరికీ. మరి ఈరోజు మా ఇంట్లో కారం అయిపోతే నేను మార్కెట్లో పోయి ఈ ఎండు మిరపకాయలు ఇచ్చినండి. కేజీ నూట ఎనభై రూపాయలు అంట. ఈ ఎండు మిరపకాయలు మనం డైరెక్ట్గా పట్టించుకుంటాం అంటే మనకు అది తెలియని విషయం, అది తెలియకుండా పట్టించుకుంటాం కాబట్టి చూడండి, మనం తెలిసిన తర్వాత మరి ఈ మిరపకాయలని నీళ్ళలో ఒక్కసారి కడిగి ఆరబెట్టాలండి. చూస్తా ఎంత మురికి ఉంటుందో మీకు చూపిస్తాను అనమాట. ఒక బకెట్ నీళ్ళు తీసుకోవాలండి. ఇట్లా ఒకసారి అటు ఇటు కలపాలి మిరపకాయలని. తర్వాత ఈ విధంగా మనం తీసుకొని ఒక గుడ్డలో వేసుకోవాలి. మురికి అయితే చాలా ఉంటుందండి, ఎందుకంటే మనం తెలవకుండా పట్టించుకుంటాం కదా. రైతు
వెళ్ళకుంటే కదా బాబా, మందులు కొడతారు, చాలా కెమికల్స్ కొడుతుంటారు కదా.
కరెక్ట్గా రైతు
వాళ్ళ తోట వచ్చేసరికల్లా ఏడెనిమిది రకాల
రైతు మందు కొడతారండి. తర్వాత ఈ ఎండలోనే ఆ మట్టిలోనే ఆరబెడతారు కాబట్టి ఇవన్నీ కూడా ఆ మురికి బుట్ట ఇవంతా ఉంటుంది కాబట్టి
మట్టి ఏం కాదు కానీ మెయిన్ ఏంటంటే కెమికల్స్ ఐదు ఆరు రకాల కెమికల్స్ కొడతారండి పంట వచ్చేసరికల్లా. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఇట్లా
మనకు వచ్చే రోగాలు కూడా ఈ మందుల వల్లనే కాబట్టి
జస్ట్ ఎంత అండి, ఒక రెండు మూడు నిమిషాలు అయిపోద్ది. ఒక బకెట్ నీళ్ళు తీసుకొని
అవి బాగా ఇంకా కలర్ వేరే
తర్వాత ఒక నిమిషం చూడండి ఫ్రెండ్స్, మరి ఎంత మురికి ఉంది ఇందులో. అది ఒక బకెట్ నీళ్ళలో చూడండి ఎంత మురికిందో. ఈ మురికి మొత్తం ఆటోమేటిక్గా మనం డైరెక్ట్గా కడుపులో పోద్ది, ఆటోమేటిక్గా కడుపులో పోద్ది.
ఈ మురికి మొత్తం మనం తెలియకుండానే కారంలో తింటుంటాం.
ఇట్లా ఒకసారి కడిగి ఎండబెట్టుకోవాలి మంచిగా. మన ఆరోగ్యం బాగుంటుందండి. ఇట్లా ఎవరు కూడా చేయరు, చాలామంది తక్కువ, నూటికి ఒక పది మంది ఇట్లా చేస్తారు. మీరు కూడా మా వీడియో నచ్చితే వెంటనే కొనుక్కున్న తర్వాత మిరపకాయలు ఎండబెట్టుకో ఎండబెట్టుకోకుండానే ఫస్ట్ మనం కడుక్కోవాలి. నీళ్ళల్లో శుభ్రం చేసుకుంటే బాగుంటుంది. పై మట్టి దుమ్ము ధూళి మందు కొట్టిన మిరపకాయలు కాబట్టి మొత్తం క్లీన్ అయితే ఎంత శుభ్రం అవుతుంది. తర్వాత మనం ఎండలో రెండు మూడు రోజులు ఎండబెట్టుకుంటే బాగుంటుంది, కారం బాగుంటుంది. ఎక్కువ కాలం కారం నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. బకెట్ అండి, ఒక బకెట్ అయిపోయింది. మళ్ళీ ఇంకో బకెట్లో శుభ్రం చేసిన మిరపకాయలని చూడండి. ఎండు మిరపకాయలు నీళ్ళలో శుభ్రం చేస్తే ఎంత మురికింది చూడండి. తెలవకుండా మనం డైరెక్ట్గా మనం తోటలు తీసుకుంటాం, రెండు రోజులు ఎండబెడతాం, ఉప్పు వేసి పట్టిస్తాం, ఆ మురికంతా మన కడుపులో పోద్ది. కాబట్టి నాకు తెలియక ముందు కూడా మేము పట్టించడం, మాకు వేరే వేరే వాళ్ళు చెప్పడం వల్ల అది చేసుకున్నంటే మేము ఈ విధంగా చేసుకుంటాం అండి. మంచి హెల్త్ బాగుంటుంది. ఈ విధంగా మనం ఒక గుడ్డలో తీసుకొని డాబా మీద ఆరబోస్తాం చూడండి. ఇట్లా మనం డాబా మీద పలసగా ఆరబెట్టుకుంటే ఎండకు రెండు రోజులు ఎండుతుంది మంచిగా. ఎందుకంటే నీళ్ళు మొత్తం ఎండకు ఆరిపోవాలి కాబట్టి పలసగా అనుకోవాలి. ఇట్లా సేమ్ మనం పంట పొలంలో అనుకున్నట్టే చుట్టూ అనుకోవాలి. ఇట్లా చూడండి ఎంత ఎర్రకుండా నిగనిగలాడుతుంది, మురికి అంత పోయిందిగా మిరపకాయలకి. కానీ తెలవక మనం ఎన్నిసార్లు మురికి అంత కడుపులో పోయిందో, అన్ని రోగాలు. పలసగా అనుకుంటే ఏంటంటే ఉండ దాంట్లో బట్టి నీళ్ళు మొత్తం తొందరగా ఆరిపోతాయి. మళ్ళీ ఒక గంట రెండు గంటల తర్వాత మనం మళ్ళీ సరి చేసుకోవాలి మొత్తాన్ని. ఎందుకంటే అడవి పైకి వస్తే పైకి కిందకి పోతాయి కాబట్టి ఇట్లా. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయసుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావానా. ఓకే అండి.
చూడండి మా చుట్టుపక్కల మంచు ఎలా పడుతుందండి. మంచు కురిసే వేళలో మల్లె మనసే ఎందుకు ఎందుకు అందుకు. మూడు రోజుల క్రితం అండి నీళ్ళ శుభ్రం చేసినటువంటి ఎండు మిరపకాయలని ఎండబెట్టినాం. గలగలడుతుంది చూడండి, ఇట్లా గలగల అన్నప్పుడే వాళ్ళు పిల్లులు పడతారు అనమాట. మంచిగా తిండి నేను ఎండకి, ఎందుకంటే ఈ కింద మట్టి మశానం ఉండే ఏం కాదు, కానీ ఈ డైరెక్ట్గా మనం మార్కెట్ నుంచి తెచ్చుకునే మిరపకాయలు మనం తెలియక మనం పట్టించుకుంటాం. ఆటోమేటిక్గా అందులో మందు, దుమ్ము, ధూళి మొత్తం కడుపులో పోతాయి. కాబట్టి మనకు తెలిసిన తర్వాత ఏదైనా సమాచారం తెలిస్తే ఈ విధంగా శుభ్రం చేసుకుని మీరు కూడా మార్కెట్లో తెచ్చుకున్న తర్వాత మీరు ఒక బకెట్ నీళ్ళలో శుభ్రం చేసుకుని ఒక మూడు నాలుగు రోజులు ఎండబెట్టుకుని మంచిగా ఇట్లా చూడండి ఎట్లుండే గలగల చూడండి ఎట్లా ఎన్ని గలగలంటే వీటిని మిల్లుగా చేసిపోతున్నాను. ఈరోజు మా ఇంట్లో కూడా కారం అయిపోయింది కాబట్టి మిల్లుకి తీసుకుపోతున్నా. కానీ బాగా ఎండి మిరపకాయలు మటుకు మన గింజలు అన్నీ ఒక దగ్గరికి అనుకోవాలి, ఒక దగ్గరికి అనుకొని మళ్ళీ అట్లా పోసుకొని చెరుక్కోవాలి. ఎందుకంటే వీటి కూడా కొంచెం మురికి ఉంటుంది కాబట్టి దుమ్ము ధూళి పెట్టుంటుంది, చెరగాలి. ఈ విధంగా గింజలన్నీ కూడా ఒక చాట్లో వేసుకోవాలంటే చెరగాలి ఇట్లా. ఇప్పుడు ఈ గింజలు మొత్తం నీట్గా శుభ్రంగా అనమాట. ఈ విధంగా మనం గోతలను పోసుకుంటాం. గోతలను పోసుకొని మనం మిల్లుకి వెళ్తానండి. మిల్లు కాడ మళ్ళీ చూపిస్తా మిల్లు దగ్గర ఏం జరుగుతుంది. హాయ్ అండి, మరి కారం పట్టడానికి మిల్లుకి వచ్చిన మరి ఇక్కడ మరి ఎప్పుడు కూడా ఈయన దగ్గర పట్టిస్తాం. మరి ఇక్కడ మిల్లు చూడండి, మిల్లు అయితే నడుస్తుంది. మాదే మిరపకాయలు ఇప్పుడే పోసిండు. స్టార్ట్ అయినండి.
ఓకే అండి, ఎట్టకేలకు మా మిరపకాయలు అయితే కారం పెట్టిండు మరి మాస్టర్ గారు. మరి మేము తెచ్చిన మిరపకాయలు అండి ఆంధ్రకాయలు అంటివి. మరి వీటి వీటిల్లో వాళ్ళకి మిల్లులకి అనుభవం కాబట్టి మరి వాళ్ళు ఏమంటారంటే మిరపకాయలు కూడా ఆయిల్ ఉంటాయండి, ఆయిల్ ఉంటే చక్రం తిరగదు అంటారు లోపల, అంతేనండి? మరి ఆ విషయం మాకు తెలియదండి. అందుకే మరి మార్కెట్లో మేము ఏ ఎర్రగుండే అయ్యే కాయలు తెచ్చుకున్నాం నూట ఎనభై రూపాయల కేజీ.
కాయ ఎరగనే ఎరగట్లేదు.
మాది ఏది పట్టినా చూడట్లేదు.
మరి ఇలా ఎట్లా అండి? మా ఎండ ఏం లేదు.
ఇక్కడ చూడండి, ఇవి మంచిగా ఉంటాయి మరి, ఇవి కూడా ఆయిల్ కాయలేనా?
నీ ఐదు రోజులు ఏంటమ్మా నీకు చెప్పి ఎన్ని రోజులు అయింది చెప్పు?
ఆ, ఇవి కూడా దాదాపు అయ్యే మీ హైట్ కంటే కొంచెం బెస్ట్ అనుకోండి.
నీకు చెప్పి మూడు రోజులు అయిందా? రెండు రోజులు అయింది అప్పటికే అని అంటే మనం ఐదు ఆరు రోజులు అన్నావు. ఐదు రోజులు ఖచ్చితంగా.
మరి ఎండాకాలం కాదుగా ఇది, ఏం చేద్దాం?
చూడండి మిరపకాయలు కూడా వీళ్ళు డిస్కస్ చేసుకుంటారు.
ఇది ఏం చేద్దాం,
మరి ఈ విషయం మాకు తెలియదండి మీరు చెప్పేంత వరకు కూడా.
మేము ఈ ఇక్కడికి వస్తాం, ఏదైనా ఇక్కడికి వస్తాం. ఇక్కడ కాదనుకుంటే ఇక్కడ రాం.
నేను కూడా ఎప్పుడు వీళ్ళ దగ్గరే పట్టించుకుంటాను నేను కూడా.
అదే ఇక్కడ కాదనుకుంటే ఇక్కడ తీసుకుని పోతాం ఇక్కడ.
కాదు, నేను బట్టలు చేయనంటే ఇక పోతాడు.
అదే.
ఓకే అండి, ఎటకేలుగా మన మాస్టర్ గారు ఏం పేరండి మాస్టర్? వెంకటరెడ్డి గారు. చూడండి మరి అటు ఇటు చేసి మా మిరపకాయలు అయితే పట్టిండు. కారం అయితే బయటకు వచ్చింది, పర్లేదులే.
మూడు కిలోలు కారం, మూడు కాదు నాలుగు కిలోలు.
కారం అయితే పట్టించిన మిల్లు నుంచి ఇంటికి వచ్చిన మరి కవర్లోంచి కారం తీస్తున్నా తీసి మరి పింగాణి జాడి ఉందండి, జాడీలో మనం పోసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఏదైనా మనం ఆరోగ్యం గురించి టిప్స్ పాటిస్తాం కాబట్టి వాళ్ళు ఇక్కడ మిల్లు కవర్లో పోసి ఇచ్చారు కాబట్టి మనం వెంటనే తీసుకొని ఇట్లండి మనం దీంట్లో పోసుకుంటాం. చూడండి కారం ఎర్రగా ఉంది.